ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
గత మూడు రోజులుగా సోషల్ మీడియాలో alekhya chitti pickles వివాదం ఎంతగా వైరల్ అవుతుందో ప్రత్యేకంగా మాట్లాడుకోని అవసరం లేదు. మొదట ఓ కస్టమర్ అలేఖ్య బూతులు తిట్టింది అని ఆడియోస్ని లీక్ చేయడంతో ఇక ఒక్కొక్క కస్టమర్గా బయటకు వస్తూ వాళ్ళతో అలేఖ్య ఎలా ప్రవర్తించిందో, ఎలా ఆడియోస్లో మాట్లాడిందో అనే వాటిని లీక్ చేయడం మొదలుపెట్టారు. అయితే అలేఖ్య కావాలని ఇదంతా చెయ్యలేదు అంటూ రమ్య గోపాల్ అంటే తన సిస్టర్ నిన్న ఒక వీడియోని రిలీజ్ చేస్తూ తన ఛానల్ ద్వారా క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేసిన ఏ ఒక్కరూ నమ్మలేదు. ఇక ఒక్కొక్కటిగా రోజుకొక ఆడియో లీక్ అవుతుంది. ఒక్కొక్క కస్టమర్తో అలేఖ్య మాట్లాడిన రూడ్ మాటలు కానీ బూతుల్ని కానీ బయట పెడుతున్నారు. ఇక కస్టమర్స్ని దేవుళ్లా భావించాలి. ఒక బిజినెస్కి ప్రమోషన్ ఎంతగా ఇంపార్టెంటో అలానే కస్టమర్స్ని మంచిగా బిహేవ్ చేయడం, ఓపిక్గా వాళ్లకు జవాబులు చెప్పడం కూడా ఒక బిజినెస్కి అంతే ముఖ్యం అంటూ జనాలు వీళ్ళపైన మండిపడుతున్నారు. అలేఖ్య బిజినెస్ చేయడానికి కరెక్ట్ పర్సన్ కాదు. కస్టమర్స్తో ఎలా డీల్ చేయాలో ఆమెకు తెలియదు. ప్రతి ఒక్కరిని నోటికొచ్చినట్టు మాట్లాడటం, విపరీతమైన రేట్లు పెట్టి ఆ డబ్బుల్ని సంపాదిస్తూ డబ్బులు వచ్చేసరికి పొగరు నెత్తికెక్కింది అంటూ ఇక చిలికి చిలికి గాలివాన అయ్యేసరికి లాస్ట్కి ఇక అలేఖ్య చేసేదేం లేక ఇక సోషల్ మీడియా ద్వారా ఒక వీడియోని షేర్ చేస్తూ తప్పు చేశాను, తిట్టిన వాళ్ళందరికీ సారీ చెప్తున్నానంటూ తెలియజేసింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ చెప్పేయండి.